హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము బియ్యపిండితో బూరెలు అనేవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పక్కా కొలతలతో చూపిస్తాను, ఫాలో అవ్వండి. చాలా టేస్టీగా ఎంతో క్రిస్పీగా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనము బియ్యపిండితో బూరెలు తయారు చేసుకోవడానికి ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే తీసుకుందాము. తీసుకొని నీళ్లు పోసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ బియ్యాన్ని అయితే నైట్ అంతా నానబెట్టుకోవాలి బాగా. మనం తడిపిండి పట్టుకోవడానికి దీన్ని ఎక్కువ క్వాంటిటీ వేసుకొని మనం మరకైనా ఇచ్చుకోవచ్చు, లేకపోతే కొంచెం బియ్యం అయితే మిక్సీకైనా పట్టుకోవచ్చు. అలా రాత్రంతా నానబెట్టుకున్న తర్వాత ఈ బియ్యం అయితే ఇలా నానిపోయినాయి. వీటిని వడబుట్టలో వేసుకొని బాగా వడల్చుకోవాలి. కొంచెం సేపు ఆరిన తరువాత మనము కొంచెం క్వాంటిటీ బియ్యం తీసుకున్నాం కాబట్టి బియ్య పిండి పట్టుకుందాము, తడిపిండి పట్టుకుందాము. ఇలా ఈ బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని పొడిపిండి పట్టుకుందాము. నానబెట్టిన బియ్యాన్ని మిక్సీకి వేసుకున్నాక బియ్య పిండి అయితే ఇలా మెత్తగా వచ్చిందండి. దీన్ని మనము బాగా జల్లించుకోవాలి జల్లెడలో వేసుకొని, అప్పుడు పిండి మెత్తగా వస్తుంది. దీనికి ఇది అరకిలో బియ్యం తీసుకున్నాను కాబట్టి నాకు అరకిలో పిండి వచ్చింది. అరకిలో పిండికి మనం క్వాంటిటీ హాఫ్ కిలో బెల్లం అయితే సరిపోతుంది. బెల్లాన్ని మెత్తగా పొడి చేసి మనం పాకం పట్టుకుందాము. ఇలా బెల్లంతో పాకం పట్టుకున్నాక మనకి సలిబిండి అయితే ఇలా వచ్చిందండి. నేను పాకం వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇలా సలిబిండి అయితే మనకి వచ్చేసింది కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంతో బూరెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న సలిబిండిని కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేసుకొని మనము బూరెల్లాగా ఒత్తుకొని నూనెలో వేసుకోవాలి.
కాల్చుకోవడానికి డీప్ ఫ్రైకి కడాయిలో ఆయిల్ పోసుకొని ఇట్లా మరిగించుకుందాము. ఇలా చిన్న సైజు బూరెల్లాగా చేసుకొని బాండీలో వేసుకోవాలి. ఇలా బూరె అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా చూసి వేయించుకోవాలి.
ఇలా ఈ కలర్ రావాలండి. ఇలా చూసి మనం కాల్చుకోవాలి. తీసి వడబుట్టలో వేసుకొని వడల్చుకోవాలి. అలాగే వన్ బై వన్ వేసుకోవాలి. ఇలా అన్నీ వన్ బై వన్ వేసుకుని కాల్చుకోవాలి.
ఇదిగోండి, వన్ బై వన్ వేసుకున్నాక బూరెలు అయితే మనకి ఇలా రెడీ అయిపోయినాయి. ఎంతో క్రిస్పీగా ఎంతో టేస్టీగా వచ్చినాయి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే బియ్యప్పిండి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. Please like and subscribe my channel. Thank you friends.